రక్తదానం మహాదానమని బీజేపీ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ బండారు ప్రసాద్ తెలిపారు. రక్తదానం చేయడం వల్ల ముగ్గురి ప్రాణాల్ని కాపాడవచ్చని అన్నారు. అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని 36వ వార్డు యాటకన్నారెడ్డి కాలనీలో రక్షా బ్లడ్ సెంటర్ వారి సహకారంతో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరానికి బీజేపీ మున్సిపల్ మాజీ ఫ్లోర్ లీడర్ బండారు ప్రసాద్ విచ్చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదానం మహాదానమని, రక్తదానం చేయడం వల్ల ముగ్గురి ప్రాణాల్ని కాపాడవచ్చని అన్నారు. ప్రతి 6 నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చని అన్నారు. రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా పాల్గొని రక్తదానం చేసిన యువకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో బొజ్జ నాగరాజు, పజ్జూరి స్వామిగౌడ్, సిలిగిరెడ్డి విక్రమ్ రెడ్డి, గుర్రం వెంకన్న, కంచర్ల జానారెడ్డి, అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు chairman Surakarapu Yadagiri Goud, group chairman Kancharla Raghuram Reddy, కోశాధికారి Palakuri Narasimhagoud, general secretary Donala Lingareddy, joint secretary Kattaboina Sanjeeva Yadav, ముఖ్య సలహాదారుడు Elijala Shankar, Aitharaju Prasad, executive member Summalapalli Mahesh, Cherlapalli Ashok, Mandadi Ramreddy, Depa Naveen Reddy, Dudigama Nagaraju, Hari, Sandeep, Venkanna, Bhutharaju Giribabu, Bhutharaju Saidulu, Laxman, Shekhar, Santosh తదితరులు పాల్గొన్నారు.
స్థానిక వివేకానంద నగర్లోని యాటకన్నారెడ్డి కాలనీలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రక్ష బ్లడ్ డొనేషన్ సెంటర్ వారు చక్కటి కార్యక్రమాన్ని స్వీకరించి బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రక్తదానం ఇచ్చిన కార్యకర్తలకు, యువకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మనం జీవితంలో అత్యంత అవసరమైనది మనుషులకు ఏదైనా ఉన్నదంటే అది రక్తమే. ఎందుకంటే అనేక రకాలుగా యాక్సిడెంట్లప్పుడు కానీ, ప్రసవ వేదన అప్పుడు కానీ బ్లడ్ ఎంతో అవసరం ఉంటుంది. అలాంటి యొక్క రక్తాన్ని స్టోరేజ్ చేసి ఆపద సమయంలో ఆ యొక్క రక్తాన్ని వేరే వాళ్ళకి ఇచ్చి ఆ ప్రాణాన్ని కాపాడే యొక్క విలువైన కార్యక్రమం ఇలాంటివి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం చేపట్టిన అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ యాదగిరి నరసింహ అండ్ వారి బృందాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు డొనేషన్ చేసిన వారందరికీ కూడా నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి రక్తదాన కార్యక్రమాన్ని చేశాము. రక్షా బ్లడ్ బ్యాంక్ సెంటర్ వారి ద్వారా రక్తదానం చేశాము. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రక్తదానం అంటే మరొక ఒకరికి ప్రాణాన్ని దానంగా చేయడం కాబట్టి రక్తదాన కార్యక్రమాన్ని చేయాలనే సంకల్పం తీసుకున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
రక్ష బ్లడ్ సెంటర్ వారి సహకారంతో ఈరోజు స్థానిక యాటకన్నారెడ్డి కాలనీలో బ్లడ్ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి యువకులు ఉత్సాహంగా చాలామంది వచ్చారు. మరి ఈ యొక్క సంస్థ ముఖ్య ఉద్దేశం పేదలు ఎవరైతే ఉంటారో వారికి సాయం చేసేటువంటి ఉద్దేశంతో మరి మేము ఈ మధ్య కాలంలో కొంతమంది ఆర్థిక ఇబ్బందులతోటి హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ సంస్థ ద్వారా కొంత మేము డబ్బు డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఈ రక్తదానాన్ని కూడా మనం అందించినట్టయితే వాళ్ళకు ఒక మంచి చేసిన వాళ్ళు అనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమం వ్యవస్థాపక అధ్యక్షుడిగా మన యాదగిరి గౌడ్ గారికి, మరి ఈ యొక్క పాలకూరు నరసింహ గారికి, మరి ఈ యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.